పోలవరం మండలం పట్టిసీమ మహాశివరాత్రి ఉత్సవాలు విజయవంతంగా ముగిశాయి. రెండవ రోజు భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయానికి భక్తులు తరలివచ్చారు. పోలీసు అధికారుల నిఘా నీడలో ప్రశాంతంగా జరిగాయి. డ్రోన్ కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ, అత్యవసర ప్రదేశాలలో ప్రత్యేక పోలీసు భద్రతా ఉత్సవాలలో ప్రతి చోట అడుగడుగునా పోలీస్ నిఘా ఏర్పాటు చేసి భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా పోలీసు అధికారులు ప్రత్యేక చర్యలు, అవసరమైన అన్ని జాగ్రత్తలు చేపట్టడంతో ఉత్సవాలలో ఎక్కడ ఏ విధమైన అల్లర్లు, తోపులాటలు, తొక్కిసలాటలు జరగకుండా ప్రశాంతంగా జరిగాయి. దాంతోపాటు మునుపెన్నడూ లేని విధంగా ఐజీ అశోక్ కుమార్, జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ భద్రత ఏర్పాట్లను స్వయంగా పరిశీలించారు. Polavaram D S P Venkateswararao, C I Bala Suresh Babu, S I Pavan Kumar, ఉత్సవ కమిటీ చైర్మన్ ఎంవి రమణ, ఉత్సవ కమిటీ వైస్ చైర్మన్ సాయి రాజులు ఉత్సవాల పనులు ప్రారంభం నుంచి అన్ని శాఖల అధికారులు సమన్వయంతో ప్రతి పనిని క్షుణ్ణంగా పరిశీలిస్తూ అవసరమైన సూచనలు చేస్తూ పట్టిసీమ మహాశివరాత్రి ఉత్సవాలు విజయవంతంగా ముగియడానికి కీలక పాత్ర పోషించారు. ఈ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో కార్యనిర్వహణాధికారి చాగంటి సురేష్ నాయుడు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసి భక్తులకు ఏ విధంగా ఇబ్బందులు కలగకుండా అవసరమైన అన్ని చర్యలు తీసుకోవడంతో భక్తుల సంతృప్తిని వ్యక్తం చేశారు. ఎంపీడీఓ శ్రీనివాస్, డిఎల్పిఓ ఆదేశాలతో పంచాయతీ అధికారులు నిరంతర పర్యవేక్షణలో పారిశుద్ధ్యం, లైటింగ్, తాత్కాలిక గదులు, చలువ పందిర్లు వంటి తమ పరిధిలోని అన్ని పనులను సక్రమంగా నిర్వహించారు. వైద్యశాఖ అధికారులు పలు ప్రాంతాలలో మెడికల్ క్యాంపులు నిర్వహించి భక్తులకు వైద్య సేవలు అందించారు. అన్ని శాఖల అధికారులు తమ పరిధిలోని సేవలను భక్తులకు అందించి విజయవంతం కావడానికి కీలక పాత్ర పోషించారు. వచ్చే భక్తులకు ఆకలిని, దాహాన్ని తీర్చేందుకు పలు స్వచ్ఛంద సంస్థలు, పలువురు దాతలు అన్నదాన సత్రాలు ద్వారా భోజనాలు పంపిణీ, పులిహోర పంపిణీ వంటి కార్యక్రమాలు భక్తులకు ఎంతగానో దోహదపడ్డాయి. రెవెన్యూ, పోలీస్, పంచాయతీరాజ్, వైద్య ఆరోగ్య శాఖ, పలు శాఖల అధికారులు దాదాపుగా నెల రోజుల పాటు శ్రమించి ఆలయానికి వచ్చే లక్షలాది మంది భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ప్రశాంతంగా, విజయవంతంగా పట్టిసీమ మహాశివరాత్రి ఉత్సవాలను ముగిశాయి.
జడ్డైట్. ఆ స్వామి మీద పడ్డ మనం మనం బయలుదేరి వాడే వస్తువు కదా భయ్యా. జడ్డేటా జడ్నేనా? అదే చూడండి భయ్య, ఒక్క ఐదు నిమిషాలు అయితే నీకు ఫోటో వచ్చేద్ది భయ్యా.
నా మంచి టైంలో నువ్వు లెగుస్తూ నుంచుంటున్నావు. ఆయనకేం హైలైట్స్ కావాలి మరి.
వామదేవాయ నమః స్నానం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః వస్త్రం సమర్పయామి.
సమర్పయామి.
కానుకలు ఉండేలా వేసుకోవాలండి.